హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వారం నుంచి ఫుల్ ఫంక్షన్స్ అనమాట. ప్రతిరోజు కూడా స్వీట్స్ తిని తిని బాగా జలుబు చేసింది, గొంతంతా కూడా పాడైపోయింది. నిన్న మనుని పెళ్లి కొడుకు చేయటం అనేది వీడియో అప్లోడ్ చేశాను కదా, ఈరోజు కూడా ఫంక్షన్ వీడియో అనమాట. చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎప్పుడు కూడా నన్ను మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తుంటాను. ఇక ఈ వీడియోలో కనిపించే ఫంక్షన్ ఏంటంటే వీళ్ళిద్దరికీ ఓణీలు ఇస్తున్నారనమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు. వీళ్ళు మా అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళ మనవరాళ్ళు అనమాట. అయితే kothaluru లో మొన్న రీసెంట్గా ఫంక్షన్ చేశారు. ఆ ఫంక్షన్ రోజు స్టార్టింగ్ నుంచి క్యాప్చర్ చేయలేదులే, కానీ కొంత పార్ట్ అయితే క్యాప్చర్ చేశాను. ఎవరైతే మా రిలేటివ్స్ మా దగ్గర వాళ్ళు ఫంక్షన్కి అటెండ్ అవ్వలేకపోయిన వాళ్ళు కనీసం ఈ వీడియోలన్నా చూస్తారని అప్లోడ్ చేయడం అనమాట మెయిన్ రీజన్ అనేది. వీళ్ళిద్దరి పేర్లు వచ్చేసి హంసిని అలాగే మోనిషా సిస్టర్స్ అనమాట. వీళ్ళిద్దరికీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఓనీలు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఆ రోజు kothaluru లో ఫంక్షన్ జరిగింది. ఇంకైతే రెడీ చేస్తున్నాము. స్టార్టింగ్ అనేది గాగ్రాను మామూలు లాంగ్ ఫ్రాక్స్ వేసుకొని కూర్చోపెట్టారు. తర్వాత ఓనీలు ఇచ్చారు. ఓనీలు మీరు ఇప్పుడు చూశారు కదా, అవేనమాట ఓనీలు. చాలా చక్కగా ఉన్నారు ఇద్దరు అక్క చెల్లెలు, లక్ష్మీదేవుల్లాగా ఉన్నారనమాట. ఇంకా తర్వాత మళ్ళీ శారీస్ ఇస్తారు కదా, ఆ శారీ కూడా నేను చిన్నదానికి కట్టాను అనమాట. శారీస్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళ అన్ని డ్రెస్సులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఏమైనా సరే మన ట్రెడిషనల్ బట్టల్లో ఉన్నంత అందం అనేది మిగతా బట్టలకు వేటికి రాదనమాట. చూసారు ఎంత బాగున్నారో, రెండు చీరలు బాగున్నాయి, కట్టే విధానం బాగుంది. అలాగే పిల్లలు కూడా చాలా చక్కగా ఉన్నారు. ఏదైనా సరే ఇంట్లో ఆడపిల్లలు ఉంటేనే ఆ ఇంటికి కలంటుంటారు కదా, ఇలాంటి సందర్భాల్లోనే గుర్తొస్తుంటుంది. అబ్బాయిలు ఉన్నారనుకోండి, ఏముంది ఒక ప్యాంటు షర్టు నిక్కరు ఎప్పుడు అవే అనమాట, ఇంకేమీ మోడల్స్ ఏమి ఉండవు. అదే అమ్మాయిలు అయితే ఖర్చుకు ఖర్చు ఉంటుంది, సందడికి సందడి ఉంటుందన్నమాట. ఇంట్లో లక్ష్మీదేవులు తిరుగుతున్నట్టు ఉంటుందన్నమాట. పట్టీలు పెట్టి తిరుగుతూ ఉంటే ఖర్చు వాళ్ళతోటే, సంతోషం వాళ్ళతోటే, ఆనందము అన్నీ కూడా అమ్మాయిల వల్లే ఉంటుందన్నమాట ఇంట్లో. ఒకప్పుడు అనుకునే వాళ్ళు అమ్మాయిలంటేనేమో మైనస్, అబ్బాయిలంటే ప్లస్ అని. కానీ ఈ రోజుల్లో అలా కాదు. అమ్మాయిలు కూడా అబ్బాయిలకి ఏమాత్రం తగ్గకుండా ప్రతి దాంట్లో ముందుండి బాగా చదువుకుంటున్నారు, మంచి మంచి జాబ్స్ చేస్తున్నారు. భయం లేకుండా ఖండాంతరాలు దేశాలు దాటి కూడా వెళ్ళి జాబ్స్ చేయడం కానివ్వండి, ఎడ్యుకేషన్ కొనసాగించడం కానీ ఇవన్నీ చేస్తున్నారనమాట. కాబట్టి ఒకప్పటి అపోహ ఏం లేదనమాట. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ సమానమే అనమాట. ఇక ఆ ఫంక్షన్లోనే రిషిత్ది బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తున్నారనమాట. వాడే బర్త్డే బాయ్.
వాళ్ళ చెల్లెలు అనమాట పక్కన చూసారా పట్లంగా వేసుకొని. వాడు చేస్తున్నటువంటి అల్లరి మామూలు కాదనమాట. వెళ్ళిన దగ్గర నుంచి బాగా సతాయిస్తున్నాడు. ఏదో స్పైడర్ మ్యాన్ మాస్క్ కావాలని వాళ్ళ నాన్న బాగా గొడవ చేస్తున్నాడు అనమాట. వాళ్ళ చెల్లి చూడండి, వాళ్ళ అన్నయ్య కట్ చేయకముందే టేస్ట్ చేస్తుంది, బాగుందా లేదో అందరికి పెట్టే ముందు చూడాలన్నట్టు టేస్ట్ చేస్తుంది అనమాట. ఇక పిల్లలందరూ కూడా బాగా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఇంకా బర్త్డే పార్టీస్, బర్త్డే ఫంక్షన్ ఇలా జరుగుతుందంటే అదిగో ఇక్కడ తేజు అను వీడేమో అది తిప్పుతున్నారు. ఎంతసేపటికి తిప్పినా కూడా అదేమో ఫైర్ అవ్వట్లేదు, అది ఎందుకో మరి స్ట్రక్ అయినట్టుంది. అటు పక్కేమో మోనిషా హంసిని వాళ్ళేమో అది స్ప్రే బాటిల్ పట్టుకొని ఉన్నారు కొట్టడానికి రెడీగా. ఈ మధ్య మనం ఆర్డర్ ఇచ్చే కేక్స్కి అసలు కేక్ కంటే కూడా క్రీమ్ ఎక్కువైపోతుంది అనమాట. పెద్ద ఒక మంద పెత్తును పూసేసి తట్టలాగా చేస్తున్నారు. ఆ క్రీమ్ అనేది అస్సలు తినకూడదు అనమాట. గొంతులో గరగర అసలు బాగా ఊరికే జలుబు చేస్తుంది. అలాగే డైజెషను కూడా సరిగ్గా ఉండదు. పిల్లలకు కూడా అసలు పెట్టకూడదు అనమాట ఆ కేక్ అనేది. వీళ్ళైతే చివరికి ఎట్టకోలకు అటు ఇటు తిప్పారనమాట కౌశియను తేజు. చివరికి అదైతే బ్లాస్ట్ అయింది. ఇక్కడేమో ఫోమ్ స్ప్రే అనేది ఒకటి స్ప్రే చేస్తున్నారు. ఏ ఫంక్షన్లో అయినా సరే మనం గమనించామంటే పిల్లలదే హడావుడి సందడి అంతా కూడా. పెద్దవాళ్ళు ఏంది వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోయి ఉంటారు, కానీ ఎంజాయ్ చేయాలంటే మాత్రం పిల్లలే అనమాట. ఇక్కడ చూడండి మోనిషా ఎలా స్ప్రే చేస్తుందో, దానికోసం మళ్ళీ అందరు పోటీ పడుతున్నారనమాట, నాకు కావాలంటే నాకు కావాలి అని. ఒకప్పటి ఫంక్షన్ల ఖర్చులేమో కానీ ఇప్పుడు మాత్రం ఏ చిన్న ఫంక్షన్ చేయాలన్నా కానీ మన బడ్జెట్ దాటిపోతుంది. అసలు ఎస్టిమేషన్ ఒకటి వేసుకుంటే రియాలిటీకి ఇంకోటి అవుతుంది అనమాట. ఫంక్షన్లు చేయాలంటేనే భయం వేస్తుంది. కాకపోతే మనం ఏ రేంజ్లో పెట్టుకోవాలనుకుంటే ఆ రేంజ్లో పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము, దాన్ని బట్టే డిసైడ్ చేసుకోవచ్చు. ఇక అయితే చూడండి అందరు గ్యాదర్ అయ్యారు. మధ్యలో మా పూరి హంసిని పక్కన మా పూరి కూడా నిలబడింది చూడండి. మా పూరి కూడా బాగా ఫంక్షన్స్కి రెడీ అవ్వడం, కాకపోతే డ్రెస్సెస్ అనేవి తనకి ఏం గుచ్చుకోకూడదు అనమాట. బాగా మెత్తగా ఫ్రీగా ఉండాలి, కంఫర్ట్గా ఉన్న బట్టలు మాత్రమే వేసుకుంటుంది. ఇప్పుడు పిల్లలందరూ కూడా అంతే అనమాట, ఎవరు గుచ్చే డ్రెస్సులు అసలు వేసుకోవట్లేదు. అయితే మొత్తానికి ఆ కేక్ కటింగ్ హడావుడి మాత్రం అయిపోయిందనమాట. నైట్ టైం కాబట్టి ఏదైనా సరే ఫంక్షన్స్ నైట్ టైము ఇట్లా లైటింగ్లు అయితే బాగుంటాయి. పగలెందుకు అంత లుక్ అని అనిపించింది అనమాట. పూల జడ చూడండి ఎంత బాగుందో హంసనిది. ఇద్దరికి పూల జడేసి వేణీళ్ళు పెట్టారు, బాగున్నాయి. ఇక్కడేమో ఫోటోషూట్ జరుగుతుందన్నమాట. అదొక డిజైన్ ఆ ఫోటోగ్రాఫర్ చెప్తే కుర్చీలు సర్వ్ చేస్తున్నట్టు చెల్లికి అక్క సర్వ్ చేస్తుంది అనమాట అక్కడ కూర్చొని. మొత్తానికి ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది, సింపుల్గా జరిగింది, చాలా అందంగా జరిగింది అనమాట.
ఎందుకు నవ్వేస్తుంది హంసిని? స్వాతి శేఖర్ వ్లాగ్స్. నీకు
ఇంకైతే అందరు ఫుడ్ తినేసి ఎవరూరు వాళ్ళు బయలుదేరిపోతున్నారు.
అన్ని వ్లాగ్స్ అంటే వ్లాగ్సే అంతే.
బాగా చలి ఎక్కువగా ఉంది కాబట్టి పెద్దలాడే బయలుదేరుతున్నారు. ఇక్కడ స్పెషల్స్ జున్ను మొక్క, అలాగే కలాకాని స్వీట్.
అయిపోయిన తర్వాత తీసింది నాకు గుర్తులేదు నాకు.
అంటే నేను అయిపోయిన తర్వాత తీసాను అనమాట లాస్ట్లో, అందుకని అట్లా కనిపిస్తున్నాయి.
అయిపోయి తీస్తే వెరైటీ.
ఫస్ట్ తీయటం మర్చిపోయాను అనమాట. అందరూ హ్యాపీగా ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది, అందరూ ఎంజాయ్ చేసా. ఇక్కడ తేజుగాడు తింటూ వడ్డిస్తున్నాడు అనమాట.
అప్పడాలు తింటున్నా తేజు.
వడ్డించడం అంటే వాటర్ సప్లై చేస్తున్నాడు. కౌశి చూడండి ఎంత కష్టపడుతున్నాడు పాపం బిడ్డ అక్కడ. ఇదనమాట ఈరోజు ఫంక్షన్ పని చేస్తున్నట్టు కనపడుతున్నాడు, వీడేమో అప్పడాలు తింటున్నట్టు కనపడుతున్నాడు.
కౌశి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
వీడు పని చేయట్లా.
ఆపేసేయమ్మా, ఇంక ఆపేసేయండి, తర్వాత అయిపోయింది.
అలాగే మన చుట్టాలు ఎవరెవరు చూసారో మనకైతే కమెంట్ చేయండి.